అల్హమ్దులిల్లాహ్ అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ వస్సలాతు వస్సలాము అలా సయ్యదిల్ ముర్సలీన్ నబియునా ముహమ్మద్ వఅలా ఆలిహి వఅస్హాబిహి అజ్మఈన్. అమ్మా బాద్. ఖాల అల్లాహు తబారక వ తఆలా ఫీ కితాబిహిల్ కరీమ్ ఫఅఊజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీమ్. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీమ్. మన్ ఖతల నఫ్సన్ బిగైరి నఫ్సిన్ ఔ ఫసాదిన్ ఫిల్ అర్ది ఫకఅన్నమా ఖతల అన్నాస జమీఆ వమన్ అహ్యాయా ఫకఅన్నమా అహ్యాయ అన్నాస జమీఆ. ఖాల నబియు సల్లల్లాహు అలైహి వసల్లం లా యర్హముల్లాహు మన్ లా యర్హమున్ నాస్ ఔ కమా ఖాల అలైహి స్సలాతు వస్సలాం. రబ్బి ఇష్రహ్ లి సద్రి వయస్సిర్ లి అమ్రి వహ్లుల్ ఉక్దతం మిన్ లిసాని యఫ్కహు ఖౌలి. గౌరవనీయ విశ్వాస మానధన సోదరులారా, అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ్ పేరుతో సర్వలోకాల సృష్టికి కర్త ప్రభువు పోషకుడైన అల్లాహ్కు మాత్రమే స్తోత్రం. ఆయన పంపిన సకల ప్రవక్తలపై అంతిమ దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిపై అల్లాహ్ కృపాశాంతులు కురిపించుగాక. విశ్వాస సోదరులారా, ఇరవై రెండవ తేదీ కాశ్మీర్లోని పహల్గాం దగ్గరున్న బైన్సర్ అనే ప్రాంతంలో ఒక దుర్ఘటన, అమానవీయ రాక్షస పూరిత దుర్ఘటన ఒకటి సంభవించడం జరిగింది. అందులో ఇప్పటి వరకు ఇరవై ఆరు మంది మరణించారు. అందులో ఒక ముస్లిం, ఒక క్రిస్టియన్, ఇరవై నాలుగు మంది హిందూ సోదరులు ఉన్నారు. జరిగిన ఘటనను భారతదేశం ముక్త కంఠమై ఖండిస్తోంది. కులమతాలకు అతీతంగా అందరూ ఖండిస్తున్నారు. జరిగిన ఘటన ఏ కోణంలోనూ హర్షించదగినది కాదు, ఎవరు కూడా దాన్ని సమర్థించదగినది కాదు. మరి అల్హమ్దులిల్లా అల్లా దయతో భారతదేశ వ్యాప్తంగా ముస్లిం సమాజం దాన్ని ఖండిస్తూ రోడ్ల మీదకి వచ్చి నిరసన తెలిపింది. అందులో ముస్లింలు అత్యధికంగా ఉన్నారు, అందరూ తెలిపారు. అయితే భారతదేశంలో నాలుగవ స్తంభమైన మీడియా ఆ మొత్తం వ్యవహారాన్ని ముస్లిం సమాజం మీదకి నెట్టే ప్రయత్నం చాలా ఘోరంగా చేసింది. ప్రత్యేకించి ఆంధ్రాలో టీవీ ఫైవ్, ఎన్టీవీ, ఏబిఎన్ వీళ్ళు ప్రత్యేకించి ఒక సమాజాన్ని టార్గెట్ చేస్తూ మరో సమాజాన్ని వారి మీద పుసి ఉసిగొలిపేలా ఒక అశాంతికరమైన వాతావరణం, మత విద్వేషాలు రెచ్చగొట్టి పరస్పరం దాడులు చేసుకునేలా రెచ్చగొట్టే ప్రయత్నం అయితే చేసింది. అల్లా దయ, ఎవరైతే అందులో బాధితులు ఉన్నారో వారు బయటికి వచ్చి చెప్పిన సత్యాలు, అలాగే సత్యం మాట్లాడే సోదరులు, సెక్యులర్ భావజాలం కలిగిన వాళ్ళు ఎంతమంది అయితే ఆ విషయాల మీద ప్రయత్నం చేశారో దానివల్ల హర్యానా, పంజాబ్ కలిసి ఉన్న చండీగఢ్లో కొన్ని సంఘటనలు జరిగాయి. కానీ భారతదేశ వ్యాప్తంగా ఎక్కడా ఏ విషయం కూడా జరగకపోవడం భారతదేశంలో ఉన్న భిన్నత్వంలోని ఏకత్వాన్ని చాటుతుంది. అయితే ఒక విషబీజం అయితే నాటారు. ముస్లిం సమాజానికి ఖురాన్ ముస్లిమేతరులను చంపమని ప్రోత్సహిస్తుంది అన్న విషయాన్ని ప్రస్తావిస్తూ చాలామంది పోస్టింగ్లు రకరకాల, కొద్దిమంది అయితే ఖురాన్లోని తొమ్మిదో అధ్యాయం ఐదో వచనం, సూర్య తౌబాలోని ఐదవ ఆయత్ పెట్టడం, ఇలాంటివి చేస్తూ సూర్య బఖరా నూట తొంభై ఆయత్, పలు ఆయత్లను తీసుకొచ్చి పెట్టి చెప్పడం జరిగింది. కొద్దిమంది ఖురాన్ కొద్దిగన్నా తెలిసిన వాళ్ళు, మరికొద్దిమంది డైరెక్ట్గా ముస్లింలు మాత్రమే మతోన్మాదులు, అలాగే మరొకరు ఉగ్రవాదం అంటే ముస్లింలందరూ ఉగ్రవాదులు కాకపోవచ్చు కానీ ముస్లింలు ఉగ్రవాదులందరూ ముస్లింలే, ఇలాంటి ప్రచారం చాలా ఉవ్వెత్తున జరిగింది. ఈ సమయంలో జవాబు ఇవ్వడం ఖచ్చితంగా ముస్లిమైన మనందరి బాధ్యత. ఇవ్వకుంటే మనమే ఎక్కడో ఖురాన్ గురించి, ఇస్లాం గురించి అవగాహన లేని వాళ్ళమని చెప్పేసి ప్రజలకు అర్థమవుతుంది. ఎందుకంటే ఇస్లాం ఇందాకే మనోడు చదివిన ఆయత్ కుల్ చెప్పండి అంటుంది. ఖురాన్ మీరే చదువుకోండి అనలేదు, మీరు చెప్పండి, ప్రజలకు చెప్పండి. మరి అలాంటి తరుణంలో ఖురాన్ ఇచ్చే సందేశం ఎప్పుడు ఏ అంశాన్ని అని మనం పరిశీలిస్తే తొమ్మిది ఇష్టు ఐదు చదివాలంటే నాలుగు ఐదు ఆరు అన్నీ చదవాలి. అది బదర్ యుద్ధ సమయంలో అవతరించిన ఆయత్లు. ఒక యుద్ధ సన్నివేశంలో అవతరించిన ఆయత్ని తీసుకొచ్చి ఎక్కడో ఫిట్ చేసి ఏదో చెప్పాలనుకోవడం ఎలా ఉంటుందంటే, భగవద్గీత రెండవ అధ్యాయం ఒకటో శ్లోకంలో ఒక విషయం చెప్తాడు.
ఓ అర్జున, ఏ నపుంసకత్వం నీకు దాపురించినది? ఎదుట నిలబడిన వారు అధర్ములే గాని నీ తండ్రులు తాతలని ఎందుకు చూస్తున్నావు? వారందరినీ సంహరించాల్సిందే అని. అంటే కాన్సెప్ట్ ఏంటి, ఎందుకు చెప్పబడుతుంది అని తెలియని ఎవరైనా మూర్ఖుడు లేచి తండ్రులు తాతల్ని చంపమని భగవద్గీత చెప్తా ఉంది అంటే ఎంత మూర్ఖత్వమో, అలాగే ఖురాన్ విషయంలో బదర్ యుద్ధం ఏంటి, వహద్ యుద్ధం ఏంటి, తబూక్ యుద్ధం ఏంటి, ఏ సందర్భంలో ఏ ఆయత ఉచ్చరించింది, దాని ఉద్దేశం ఏంటి తెలియకుండా ఎక్కడో మిస్కోట్ చేసి మాట్లాడడం చాలా పెద్ద పొరపాటు. అందుకే సూర్య బఖరాలోని ఐదవ అధ్యాయంలోని ముప్పై రెండో వచనంలోని కొద్ది భాగం మీ ముందు చదవడం అరబీలో జరిగింది. దాని అర్థాన్ని చూడండి. మన్ ఖతల నఫ్సన్ బిగైరి నఫ్సిన్ ఔ ఫసాదిన్ ఫిల్ అర్ది ఫకఅన్నమా ఖతలన్నాస జమియా. ఎవరైనా హత్య చేసినా లేదా కల్లోలం రేకెత్తిస్తే ఇస్లామీయ ప్రభుత్వం ఉంటే వారికి మృత్యుదండన విధించాలి. అలా కాకుండా ఎవరైనా ఒక అమాయకుణ్ణి చంపితే అతను సమస్త మానవాళిని చంపినట్టే. వాక్యం ఒకసారి గమనించండి. ఎవరైనా ఒక అమాయకుణ్ణి చంపితే సమస్త మానవాళిని చంపినట్టే. అలాగే ఆయత తర్వాత భాగంలో ఒమన్ అహ్యాయ, ఒకవేళ ఎవరైనా ఒక ప్రాణం కాపాడితే ఫక అన్నమా అహ్యాయన్నాస జమియా, అతడు సమస్త మానవాళి ప్రాణం కాపాడినట్టే. అల్లా దయ, ఎవరైతే ఇందులో ముస్లిం చనిపోయాడో ఆదిల్ హుసేన్, ఈ అబ్బాయి ఇతరుల ప్రాణం కాపాడుతూ చనిపోయాడు. అల్లా అతని షహాదత్ స్వీకరించగాక. మరి ఇటువంటి ఆజ్ఞ ఉంటే మీరు ఎవరిని పడితే వాళ్ళని చంపేయండి అని చెప్పి ఖురాన్ చెప్తుందా? ఏ సందేశాన్ని ప్రజల్లో అబద్ధ అబద్ధ ప్రచారాలు ప్రారంభిస్తున్నారు? మీరు పన్నిన పన్నాగంలో మీరే పడుతున్నారు. వాస్తవం ఏంటంటే అల్లా అంటాడు ఖురాన్లో, వాళ్ళు పన్నాగాలు పన్నుతారు, అల్లా అంతకంటే ఉన్నతంగా ప్లానింగ్ చేసేవాడు. మరి మకరు వ మకరల్లాహ అని చెప్పేసి ఆయత వస్తుంది. కాబట్టి ఎవరైతే మకర్ ప్లానింగ్ చేస్తారో, పన్నాగాలు చేస్తారో, దానికంటే అద్భుతమైన రీతిలో అల్లా నిర్మాణం చేస్తాడు. అందుకే మనందరికీ భారతదేశంలో ఉన్న ముస్లిమేతర సోదరులలో అత్యధిక భాగం సత్యాన్ని ఎవరైతే తెలిసిన వాళ్ళైతే ఉన్నారో వాళ్ళు దాన్ని ఖండించారు, ఇటువంటి ప్రచారాల్ని ఖండించారు. నిజానికి అక్కడ వాళ్ళు మతం అడిగి చంపారు, ప్యాంటు విప్పదీసి చూసి చంపారు అనే ప్రచారం బాగా జరిగింది. వాస్తవానికి ఒక అమాయకుణ్ణి చంపడమే నేరమైతే అతని మీద ప్యాంట్ ఇప్పి చంపాడు, అది ఇప్పి చంపాడు కాబట్టి అటు ముస్లిము అని చెప్పి అనుకుంటే, మరి చేతన్ సింగ్ అనే వ్యక్తి కొన్నేళ్ల క్రితం మహారాష్ట్ర నుంచి జైపూర్ వెళ్తున్న ట్రైన్లో గడ్డమున్న వాళ్ళను ముగ్గురిని పోలీస్ ఆఫీసర్ కాల్చి చంపేశాడు.
మీరు ముస్లింలు, మీరు దుర్మార్గులు అని చెప్పి చంపేశాడు అన్యాయంగా ట్రైన్లో ప్రయాణిస్తున్న ప్రయాణికుల్ని. అంత మాత్రాన మనం ఆ విషయాన్ని తీసుకెళ్ళి హిందువులంతా ఇలాగే అని మాట్లాడగలమా? మాట్లాడలేము. ఢిల్లీ అల్లర్లు ఏవైతే జరిగాయో ఆ అల్లర్లలో దాదాపు తొమ్మిది మందిని మీరు జై శ్రీరామ్ అని పలకండి, లేదంటే మిమ్మల్ని హతమారుస్తామని చెప్పేసి. ఎందుకంటే నేను చెప్పింది కాదు ఇది, ఢిల్లీ పోలీసులు ఢిల్లీ హైకోర్టులో ఇచ్చిన ఎఫ్ఐఆర్ రిపోర్ట్ ఏదైతే ఉందో అందులో ఏమనుందంటే జై శ్రీరామ్ అని పలకలేదని చెప్పి తొమ్మిది మందిని చంపడం జరిగింది. వాళ్లకు హిందూ మతానికి ఏదైనా సంబంధం ఉందా? ఏమీ లేదు. ఎందుకు అంటే తీవ్రవాదానికి, మతోన్మాదానికి, ఉగ్రవాదానికి ఎక్కడ ఏ మతంలోనూ అనుమతి లేదు. అసలు ఎక్కడా వీళ్ళని ఇలా చెయ్యమని చెప్పరు. ఇది చేసే వాళ్లకు మతంతో అస్సలు సంబంధం ఉండదు. మతాన్ని వాడుకుంటారు కానీ మతంతో సంబంధం ఉండదు. మరి ఇటువంటి సమయంలో ముస్లిం సమాజం ఇస్లాం అన్న పదానికి స్వయం అర్థం తెలుసుకుంటూ, ముస్లిం అన్న పదానికి స్వయం అర్థం తెచ్చుకుంటూ ప్రజల్లోకి వెళ్ళి చెప్పడం తన ఒక ముస్లింగా తన బాధ్యత. ఎందుకు అంటే అల్లా ఏ ఆయతైతే మనందరం చాలాసార్లు వాడుతూ ఉంటాం దావత్లో, కుంతుం ఖైర ఉమ్మతిన్ ఉఖ్రిజత లిన్నాస్, మీరు సమస్త మానవాళి కొరకు లేపబడ్డవాళ్ళు. అరబ్బుల కోసమో, లా ఇలాహ ఇల్లల్లా ముహమ్మద్ రసూల్లా అని చదువుకున్న వాళ్ళ కోసమో అనుకుంటే ఆ ఆయత్ ఫిట్ కాదు. లిన్నాస్, లిన్నాస్ మానవులు, మానవులు అని చెప్పడం చెప్పడం చెప్తూ అల్లా ఏమంటాడు? ఉఖ్రిజత లిన్నాస్ అంటూ యఅమురూన బిల్ మఅరూఫ్, మీరు మంచిని బోధిస్తారు, వయన్హౌన అనిల్ మున్కర్, మీరు చెడు నుంచి వారిస్తారు. అందుకే ఇస్లాం తెలియని వాళ్ళు ఇవన్నీ మాట్లాడతారు. అందుకే ఏ హదీస్ అయితే మేము ముందు చదవడం జరిగిందో అందులో అల్లా సుబ్హానహు వతఆలా చెప్తాడు, లా యర్హము లా యర్హముల్లాహు మల్లా యర్హమున్నాస్, అల్లాహ్ మానవులపై కరుణ చూపని వారిని ఏ విధంగానూ కరుణించడు. సోదరులారా, రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పిన హదీసులు ఎన్నైతే ఉన్నాయో, మన్సలిమల్ ముస్లిమూన మిన్ లిసాని వ యదిహి, ఒక ముస్లిం నోటి నుండి చేతి నుండి ఎవరైనా అభద్రతను ఫీల్ అయితే అతను ముస్లిం కాడు. మరో హదీస్లో ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు, మీరు కడుపు నిండా తిని మీ ఇరుగు పొరుగు పస్తు, మీరు ముస్లింలని చెప్పాల, ఇరుగు పొరుగు పస్తుంటే మీరు ముస్లింలు కారు. మరి ఇరుగు పొరుగు ఎంతవరకు అని సహచరులు అడిగారు. నలభై ఇండ్లు నీ కుడివైపు, నలభై ఇండ్లు నీ ఎడం వైపు అన్నారు. నలభై ఇండ్లు కుడి ఎడమ అంటే అక్కడ ముస్లింలు ముస్లిమేతరులు అందరూ ఉంటారు. వాళ్ళల్లో ఎవరు పస్తున్నాను ముస్లిం కాదన్నారు. అందుకే కశ్మీర్ ప్రజలు వాళ్ళు చాలా పేదాళ్ళు. అక్కడికి ఎవరైనా యాత్రికులు వస్తే వాళ్ళని కొండ మీదకి తీసుకెళ్ళి వాళ్ళు ఇచ్చే డబ్బులతో జీవితం అంతా గడుపుతారు. అటువంటి ప్రజలు ప్రతిదీ ఫ్రీ చేసి ఇచ్చారు.
అటువంటి ప్రజలు, ఎందుకంటే ఈ హదీస్ వాళ్ళకి తెలుసు, వాళ్ళు ముస్లింలు కాబట్టి వాళ్ళు ఏం చేశారు అంటే, వాళ్ళు పస్తున్నా వీళ్ళకి అన్నం పెట్టారు, వాళ్ళు పస్తున్న నీళ్లు తాపారు, వాళ్ళు ప్రతి వ్యవహారం చేశారు. చేసి వారు ఎయిర్పోర్ట్ దాకా ట్యాక్సీ నడిపేవాళ్ళు, వాళ్ళు బాడిగ ట్యాక్సీలు తెస్తారు, దాంట్లో డీజిల్ పట్టుకుంటారు. అటువంటి వాళ్ళు ట్యాక్సీలు కూడా ఫ్రీగా తీసుకెళ్ళి ఎయిర్పోర్ట్ వదిలేరు. కానీ తాము హిందుత్వానికి బాధ్యులమని చెప్పుకుంటే పెద్ద పెద్ద ధనవంత క్యాపిటలిస్ట్ వర్గాల ఫ్లైట్స్ ఏవైతే ఉన్నాయో, ఫ్లైట్ కంపెనీస్, ఇండిగో, తర్వాత ఏ ఫ్లైట్ అయినా తీసుకోండి, ఆరు వేల రూపాయల టికెట్ అరవై వేలకు అమ్మినారండి. ఆరు వేల రూపాయల టికెట్ వారు భయంతో పారిపోతున్నారు, ఎలాగూ పారిపోతారని చెప్పి అరవై వేల రూపాయలు దోపిడీ జరిగింది. ఇదేనా నిజంగా హిందూ మతాన్ని ప్రేమించడం అంటే? మానవత్వం లేని వ్యక్తులు వీళ్ళు కూడా ఒక రకమైన కమర్షియల్ తీవ్రవాదులు అని చెప్పచ్చు, ఆర్థిక నేరస్తులు, ఆర్థిక తీవ్రవాదులు. నిజంగా వాస్తవానికి కాశ్మీర్లో పన్నెండు వేల నూట యాభై ఏడు మంది ఇప్పటి వరకు తీవ్రవాదానికి బలయ్యారు. అందులో పదివేలకు పైగా ముస్లింలు బలయ్యారు. మరి అలాంటి సమయంలో తీవ్రవాదానికి మతంతో సంబంధం ఉండదు, అది ఏర్పాటువాదమో ఎందుకో జరుగుతూ ఉంటుంది వ్యవహారం. దాన్నంతా కూడా తీసుకొచ్చేసి ఇస్లాంకు ముస్లింలకు అంటగట్టడం చాలా పెద్ద నేరం. అలాగే అటువంటి విషయాల్ని ఏమాత్రం సహించరాదు. అసలు జరిగిన తప్పును ప్రశ్నించే భయం ఉంటే ప్రశ్నించకూడదు. ఏడేండ్ల అబ్బాయి ఆ దాంట్లో తప్పించుకున్న పిల్లోడు అడిగాడు. ఏమని అడిగాడండి? అతను అడిగిన ప్రశ్న ఏంటంటే, మీరు మేము అక్కడికి వెళ్ళి చేరడానికి కింది నుంచి రోడ్ రోడ్ సైడ్ నుంచి పైకి చేరడానికి రెండున్నర గంట పడుతుంది. మామూలుగా టౌన్లో మేము ప్రయాణం చేసిన ప్రాంతాలన్నీ పోలీస్ పికెటింగ్లు ఉన్నాయి. ఒక పాత్రికేయుడు చెప్తాడు, ఇరవై కిలోమీటర్ల ప్రయాణానికి ఇరవై పికెటింగ్స్ ఉంటాయి. కానీ రెండున్నర గంట పట్టే ప్రయాణం ఉన్న ప్లేస్కి ఒక పోలీస్ పికెట్ పెట్టకుండా ఉండడం, లేదా ఒక మిలిటరీ ఫోర్స్ పికెట్ పెట్టకుండా ఉండడం, అది రెండు వందల కిలోమీటర్ల దూరంలో పాకిస్తాన్ బార్డర్, దేన్ని సూచిస్తుంది అని గమనించాలి. ఎందుకు అంటే ఇది ప్రభుత్వ వైఫల్యం అని చెప్పి స్వయం ప్రభుత్వమే ప్రకటించింది. ఏమంది అంటే కేంద్ర హోంమంత్రిత్వ శాఖ నిఘా వైఫల్యము అంది. నిఘా వైఫల్యము అంటే మనిషి ఎవరైతే ఎవరినైతే ఇంటెలిజెన్స్ అని అక్కడ పెట్టారో ఆ ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఇవ్వడంలో జాప్యం జరిగిందా లేదా దాని మీద చూపు పెట్టలేదా, నిర్లక్ష్యం చేశారా అన్నది మనకు వాళ్లే చెప్పారు, ఇది నిర్లక్ష్యం వల్లే జరిగింది అన్నారు. మరి అలాంటి సమయంలో దీన్ని ఒక మతస్థుల మీద రుద్ది భారతదేశం అంతా కూడా అందరూ కూడా మత విద్వేషాల్లో పడేలా ప్రయత్నం చేయడం ఇది కల్లోలం రేకెత్తించడం.
నిజానికి ఎటువంటి వారిని వాళ్ళు మీడియా వారైనా లేదా రాజకీయ నాయకులైనా సామాన్యులైనా ప్రభుత్వం వారి మీద చర్యలు తీసుకోవాలి. వాళ్ళెంతటి తీవ్రవాదులో రెచ్చగొట్టి అక్కడ ఎవరో ప్రేరేపించబడి వచ్చి మనుషుల్ని చంపిన వాళ్ళు ఎంతటి చెడ్డవాళ్ళో వాళ్ళని తీసుకొచ్చి నడి రోడ్డు మీద షూట్ చేయండి. వాళ్ళని ప్రేరేపించిన వాళ్ళని తీసుకొచ్చి నడి రోడ్డు మీద షూట్ చేయండి. అలాగని చెప్పి ఇక్కడ ఎవరిని మీరు ప్రేరేపించవద్దు. అది చాలా పెద్ద ప్రమాదకరమైన విషయం. వాళ్ళు మనుషులే, అందరూ మనుషులే. కాబట్టి ఇటువంటి సమయంలో ఇటువంటి వ్యవహారాలు చేస్తున్న వారిని అల్లా ఎటువంటి పరిస్థితుల్లో కూడా క్షమించడు అన్న విషయాన్ని మనం గ్రహించాలి. మరి ఈ సందర్భంగా ఎంతమంది అయితే ఈ విషయాల మీద ప్రచారాలు మొదలుపెట్టారో వాళ్ళందరికీ కూడా ప్రేమపూర్వకంగా మనం సందేశమిస్తూ సెక్యులర్ భావజాలం కలిగిన వ్యక్తులతో కలిసి ఎవరైతే చనిపోయారో వారి వెంట నిలబడ్డం, వారితో కలిసి మనం జవాబిస్తూ ప్రజలకు ప్రేమపూర్వకంగా అందరినీ కలుపుకొని ఒక సభ్య సమాజాన్ని నిర్మించడం ఇది మన బాధ్యత. ఎందుకంటే ఇస్లాం అంటే స్వయం సమర్పణ విధానం ద్వారా, అంటే దేవుడి ఆజ్ఞకు కట్టుబడి స్వయం సమర్పణ ద్వారా శాంతిని స్థాపించే విధానమే ఇస్లాం. అలా స్థాపించే శాంతి కాముకుడైన దైవదాసుడే ముస్లిం. మరి ఇటువంటి విషయాల్లో అల్లా సుబ్హానాహు వ తఆలా మీకు నాకు సమస్త వ్యవహారాల్లో ఇస్లాం ధర్మానికి కట్టుబడి ఇస్లాంపై స్థిరంగా ఉంటూ ఇస్లాం సందేశాన్ని సర్వసామాన్యం చేసే భాగ్యం అల్లా ప్రసాదించుగాక. వాఖిరుద్వానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. జజాకుముల్లాహు ఖైరన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.